సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ వీడియోలో ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలా లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్నీ చూపించబోతున్నామండి. ఐటమ్స్, బాక్స్ ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయండి మొత్తం ఇందులో.
ఓకే.
ఇంచ్ క్వాలిటీ మీద షిబోరి డిజైన్, అలాగే సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా ఇలా వస్తుందండి చీర అంతా. చీర అంతా ఈ వర్క్ స్టోన్ వర్క్ వచ్చి అలా స్టోన్ వర్క్ వస్తుందండి.
స్టోన్ వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది.
లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది.
మనకి ఇందులో ఫోర్ పీసెస్ అయితే తీసుకునే ఆప్షన్ ఉందండి ఇది. చూడండి మేడం, హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇందులో వస్తే అన్నీ కూడా ఈ పై డిజైన్ అయితే మారుతూ ఉంటుందండి. మనకి చీర ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
కట్ వర్క్ డిజైన్ వచ్చింది చూడండి.
కట్ వర్క్ డిజైన్ వచ్చి మనకి చీర అంతా అలా బార్డర్ వర్క్ వస్తుంది.
అవును.
ఆపోజిట్ బ్లౌజ్ అండి, yellow colour blouse, opposite blouse మనకు. అలాగే same yellow colour sari opposite blouse, ఇలా టూ కలర్ కాంచి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
Blue colour blouse.
మనకి బ్లౌజ్ కూడా అలాగే సేమ్ అండి, హెవీ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ.
హ్యాండ్స్ కానీ బ్యాక్ సైడ్ నెక్ కానీ హెవీ వర్క్ అయితే వచ్చింది. ఎంత బాగుందో.
ఇది పళ్ళు అండి. ఇది మనకి చీర అంతా చూడండి. ఇది హోల్సేల్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది చూడండి మేడం, ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది కొత్త మోడల్ మల్ కాటన్ అండి. మల్ కాటన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది.
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ అండి అదంతా కూడా. ఇది చూడండి మేడం, ఇది షిబోరి డిజైన్ మీద ఫించ్ క్వాలిటీ మీద షిబోరి డిజైన్, అలాగే సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి ఇదంతా కూడా. ఇలా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చి షిబోరి డిజైన్ అండి ఇది.
చీర మొత్తం వస్తుంది.
మనకి పళ్ళుకి అయితే ఇలా జలారు ఉంటుందండి. మనకి ఇది ఒక చీర ఓపెన్ చేసి చూద్దాం.
ఎంత సార్ ప్రైస్?
ఇది దీని ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు అండి.
350.
350 అండి. 6 పీసెస్ 6 కలర్ సెట్ ఉంటుందండి. ఇలా 6 పీసెస్ తీసుకోవాలి. మనం ఇలా 6 పీస్ తీసుకొని మినిమం 5000 పర్చేస్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం షిప్పింగ్ చేస్తామండి.
ఓకే, చాలా బాగుంది ఈ సారీ అయితే.
చూడండి, నేను వచ్చి బ్లౌజ్ ఇలా హెవీ వర్క్ వచ్చిందండి ఇది.
బ్లౌజ్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
350 రూపాయలు అండి. ఇలా 6 రంగులు సెట్ తీసుకోవాలండి కంపల్సరీగా.
ఓకే, 6 కలర్స్ అయితే వచ్చాయండి. 6 తీసుకోవాలి మనం.
చూడండి మేడం, ఇది కూడా సేమ్ క్లాత్ మీద బ్లౌజ్ వేరే డిఫరెంట్ వర్క్ బ్లౌజ్ అండి, షిబోరి డిజైన్ మీద. ఇది హెవీ చికెన్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్కి. దీని ప్రైస్ కూడా 350 రూపాయలు అండి. ఇలా 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి.
6 తీసుకోవాలి.
6 తీసుకోవాలండి. చూడండి మేడం, ఇది ఫ్యాన్సీ క్వాలిటీ మీద హెవీ వర్క్ బ్లౌజ్ అండి. హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇలా 6 రంగులు మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఎంత సార్?
బ్లౌజ్ అయితే ఇలా హెవీ వర్క్ వస్తుందండి. మనకి సేమ్ మ్యాచింగ్ బ్లౌజు. మనకి చీర అంతా కూడా ఇలా ఫ్యాన్సీ శారీ అండి ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్. దీని ప్రైస్ వచ్చేసరికి 490 రూపాయలండి.
ఓకే.
490. ఇలా 6 కలర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలండి. డిజైన్స్ అయితే చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో, అన్నీ చూపిస్తానండి. చూడండి మేడం, ఇప్పుడు చూపించాను కదా, అందులోనే సిల్వర్ వర్క్ అండి ఇది. బ్లౌజ్ చూడండి, చాలా హెవీ వర్క్ ఇచ్చాడు.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
అలాగే మనకి చీర కూడా డిజైన్ చాలా బాగుంటుందండి ఇది.
చాలా బాగుంది చూడండి.
హెవీ వర్క్ వచ్చేదండి, కాంబినేషన్ వర్క్.
ఎంత సార్?
490 రూపాయలు.
490.
490.
6 కలర్స్ అయితే వచ్చాయండి.
6 కలర్ మ్యాచింగ్ సెట్ అండి.
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. సార్ మనకి ఏదైనా వాట్సాప్ ఛానల్ ఉందా సార్?
మనకి ఈ ఫొటోస్ అన్నీ కూడా మనకి వాట్సాప్ ఛానల్ ఉందండి. మనకి వీడియో సంబంధించిన ఏ ఐటమ్ అయినా సరే మనం అందులో ఫోటోలు అయితే పెట్టడం జరుగుద్దండి. మీకు ఏదైనా సరే క్లియర్గా అంటే ఇంత వీడియో చేశాక కూడా చాలామంది ఏమడుగుతున్నారంటే ఒకసారి ఫొటోస్ సెండ్ చేయండి అని అడుగుతున్నారు. అందుకనే మేము ఏం చేసామంటే ఈ ఫొటోస్ అన్నీ కూడా అందులో అప్లోడ్ చేసి ఉంచుతామండి. మీరు ఎవరైనా హాయ్ అని మెసేజ్ చేసినా మా వాట్సాప్ ఛానల్ లింక్ వస్తుంది. అలాగే మా వాళ్ళు లింక్ షేర్ చేస్తారు మీకు, అందులో ఉన్న అన్నీ చూసుకొని దాని ప్రకారంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి మేడం, ఇది చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి, కలంకారీ బార్డర్. మనకి సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ వర్క్ కూడా చేసాడండి. ఏదైతే బార్డర్లో ఉందో అదే బార్డర్ వర్క్ చేశాడు. 6 కలర్ మ్యాచింగ్ అండి ఇది.
ఎంత సార్?
490 రూపాయలు.
490. ఇలా 6 కలర్స్ అయితే ఉంటాయి.
చూడండి మేడం, హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ ఇది చాలా డిఫరెంట్ బ్లౌజ్ అండి ఇది.
ఎంత సార్?
490 రూపాయలు అండి. ఇదంతా కూడా 490లో different different designs.
blouse అయితే Heavy work వచ్చింది చూడండి.
Same blouse work అండి. ఎలా అయితే శారీలో డిజైన్ ఉందో అదే వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇందులో 6 కలర్స్ వరకు ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ఫ్యాన్సీ ఐటమ్స్లోనే మనకి ఇది బ్యాంబర్ జార్జెట్ క్వాలిటీ అండి. ఇది జార్జెట్ క్వాలిటీ మీద ఇలా సిల్వర్ జరీ బార్డర్ అయితే ఇచ్చాడు. ఇది 8 కలర్ మ్యాచింగ్ సెట్ అండి విత్ బాక్స్ కాంబో. మనకి ఇందులో 4 కూడా తీసుకొచ్చాను.
ఓకే, ఎంత సార్?
ఇందులో 4 తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి 370 రూపాయలు అండి. ఇది చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్ అయితే వచ్చేసరికి. మనకి ఇలా బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా ఇలా జరీ బార్డర్ అయితే వస్తుంది, గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా సూపర్గా ఉంటుంది.
లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది.
మనకి ఇందులో 4 పీసెస్ అయితే తీసుకునే ఆప్షన్ ఉందండి ఇది.
మనం 8 తీసుకోక్కర్లేదు, 4 తీసుకోవచ్చు.
ఇందులో ఇంకొక డిజైన్ అండి ఇది. ఈ డిజైన్లో కూడా మనకి చాలా సూపర్గా కలర్ చార్ట్ ఉంది.
చూడండి మన కలర్ షర్ట్. ఇందులో కూడా 8 రంగులు సెట్ అండి.
సేమ్.
4 రంగులు తీసుకునే ఆప్షన్ ఉందండి దీనికి. 370 రూపాయలు విత్ బాక్స్ కాంబో అండి. ఇది బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ ఐటమ్ అయితే మనం బాక్స్తో చూపిస్తున్నాము. ఇది ఫించ్ క్వాలిటీ మీద లేటెస్ట్ ఐటమ్ అండి. సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చిందండి ఇది. ఫించ్ క్వాలిటీ మీద షిబోరి డిజైన్ అండి. డై డిజైన్ అంటే మీకు ఎలా వస్తుంది చీర అంతా కూడా ఇలా వస్తుందండి చీర అంతా. చీర అంతా ఈ వర్క్ స్టోన్ వర్క్ వచ్చి అలా స్టోన్ వర్క్ వస్తుందండి.
స్టోన్ వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసరికి 535 రూపాయలు అండి.
535.
535 లేటెస్ట్ ఐటమ్, 6 పీసులు 6 రంగులు అండి ఇది.
కట్ వర్క్ డిజైన్ ఉంది. సారీ మొత్తం మనకి చూడండి మధ్యలో లైన్స్ లా వచ్చి స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
6 పీసులు 6 రంగులు అండి. మనకి ఇలా క్యాటలాగ్ ప్యాకింగ్ వస్తుంది. 6 పీసులు బ్యాగ్ ప్యాకింగ్ ఎలా వస్తుందండి. మనకి 6 రంగులు కంపల్సరీ తీసుకోవాలి. దీని సరికి 535 రూపాయలు అండి. ఇది చూడండి, ఫించ్ క్వాలిటీ మీద ఒక చెట్టుది సిరోస్కి డిజైన్ అయితే వచ్చిందండి. ఇలాగా కట్ వర్క్ బార్డర్ వచ్చి అలాగే బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇది 6 రంగుల మ్యాచింగ్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి బాక్స్ కాంబో క్యాటలాగ్ ప్యాకింగ్ అండి. ఇలా 6 పీసులు బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. 500 రూపాయలు అండి ఇది.
500.
500. చూడండి మేడం, ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది కొత్త మోడల్ మల్ కాటన్ అండి. మల్ కాటన్ క్వాలిటీలో సూపర్ డిజైన్స్ అండి ఇవి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది చూడండి మేడం, ఇది మల్ కాటన్లో ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ఇచ్చాడండి పళ్ళు. మన చీర అంతా ఈ డిజైన్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి బాక్స్ కాంబో అండి. బాక్స్ కాంబో మనకి 435 రూపాయలు అండి.
435.
435. ఇది ఫుల్ ట్రెండింగ్ క్వాలిటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ క్వాలిటీ. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో 2 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఒక డిజైన్, 6 కలర్ 6 మ్యాచింగ్ అండి ఇది.
చూడండి ఇలా ఉంచుతాను. 6 కలర్స్ అయితే ఉన్నాయండి.
6 కలర్ మ్యాచింగ్ ఇది. మనకి ఇంకో 6 కలర్ మ్యాచింగ్
చూడండి నెక్స్ట్ ఇంకొక 6 కలర్స్ అండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి.
డిజైన్స్ అయితే ఇప్పుడు ఇది హోల్సేల్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది
సేమ్ ప్రైజే కదా సార్?
435 అండి, సేమ్ ప్రైస్. బాక్స్ కాంబో అండి. 6 పీసులు 6 రంగులు. అదిగోండి 6 పీసులు. స్పెషల్ వైట్ మీద అండి, డిజిటల్ ప్రింట్లు, అలాగే Swarovski stone work.
Sari మొత్తం ఫ్లవర్స్ దగ్గర వస్తుంది.
Swarovski stone work వస్తుందండి. అలాగే ప్రతి చీర కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
అసలు చీరలు చూడండి ఎంత బాగున్నాయో.
ఎగ్జాంపుల్ ఈ చీర చూడండి,
వైట్ మీద అండి,
ఇదంతా కూడా వైట్ మీద
పికాక్ డిజైన్, పికాక్ ప్రింట్.
చూడండి.
ఇలా ఉంటుందండి ప్రతిదీ.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది.
అన్ని డిజైన్స్ అంటే ఈ ఇప్పుడు 6 డిజైన్లు 6 మోడల్స్ అండి ఇవి. ఇలా సెట్ తీసుకోవాలండి, ఒకదాని మించిన ఒకటిలా ఉంటుంది డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా బాక్స్ ఐటమ్ అండి. ఇది బాక్స్ కాంబో 6 పీసులు బాక్స్ క్యాట్లాగ్ 490 రూపాయలు.
490.
ఒకసారి చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది ఆన్లైన్ డిజైన్, షిబోరి ప్రింట్ మీద ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఈ డిజైన్ ఇలా ఓపెన్ చేస్తేనే కానీ అర్థం కాదు.
కలంకారీ డిజైను. ఎంత ఉంటుంది sir price?
చూడండి మేడం, పళ్ళు Box combo rate అండి. ఇలా బాక్స్ కాంబో వస్తుంది 456 రూపాయలు అండి.
అబ్బా, చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. చూడండి.
ఓన్లీ వైట్ మీద అండి ఇది, బార్డర్స్ మారుతూ ఉంటాయి. ఇది పళ్ళు అండి.
చూడండి, మీకు దగ్గర నుంచి దూరం నుంచి చూపిస్తాను అసలు ఎంత బాగుందో.
ఇది పళ్ళు అండి. ఇది మనకి చీర అంతా చూడండి. ఇది ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి, పికాక్ డిజైన్.
మనకి శారీ మొత్తం ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుందండి. చూడండి.
దానికి చుట్టూరా స్టోన్ వర్క్ కూడా చేసి ఉందండి. మనకి ఇదంతా ఎలా డిజైన్ అంతా ఎలా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి
కుచ్చిళ్ళ దగ్గర కింద వస్తుంది పికాక్ డిజైను, పైన ప్లెయిన్. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చిన్న డిజైన్ ఇచ్చారండి, ఫ్లవర్ డిజైన్.
చాలా బాగుంది శారీ అయితే కనుక.
ఇలా మనకి 6 రంగులు సెట్ అండి. ఇది 6 పీసులు తీసుకోవాలి. సెట్ వచ్చేసరికి 456 రూపాయలు అండి. పీస్ వచ్చేసరికి 6 పీసులు క్యాటలాగ్ సెట్ అండి ఇది. చూడండి మేడం, ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలాగా చిన్న గోట్ వర్క్ అయితే వచ్చి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. డిజైన్కి అక్కడక్కడ మనకి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది చీర అంతా అక్కడక్కడ. మనకి ఇది ఇలా బాక్స్ కాంబో అండి. ఇలా బాక్స్ కాంబో వచ్చేసరికి 430 రూపాయలు అండి.
430.
430. ఇలా సెట్ తీసుకోవాలండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకొక డిజైన్ ఉందండి. ఈ డిజైన్ వచ్చేసరికి అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది చాలా క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. ఇది మనకి ఇలాగా గోట్ బార్డర్ అయితే వస్తుంది సిరోస్కి స్టోన్ వర్క్తో. 6 పీసులు 6 కలర్స్ అండి ఇవి. ఇలా సెట్ తీసుకోవాలండి. ప్రైస్ వచ్చేసరికి 430 రూపాయలు. చూడండి మేడం, ఇది సిల్వర్ ప్రింట్ అండి. ఇది పైతానీ బార్డర్ వచ్చిందండి, సిల్వర్ ప్రింట్ వచ్చింది. సిల్వర్ ప్రింట్ కూడా చాలా క్లియర్గా ఉంటుందండి. మనకి దీని స్పెషల్ ఏంటంటే అండి బ్లౌజ్ అండి. చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి బ్లౌజు. ఇలా వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది నెక్ అండి, రెండు
బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వచ్చింది.
హెవీ వర్క్ వచ్చిందండి, చాలా డీసెంట్గా నీట్గా. ఇలా హ్యాండ్స్కి రెండు వైపులా హ్యాండ్స్కి మనకి ఇలా వర్క్ ఇచ్చారండి.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు అండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. 4 పీసులు సెట్ అండి. ఇది 4 pieces set.
ఓకే.
మనకి ఏ మ్యాచింగ్ ఆ మ్యాచింగ్ ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇందులో కూడా 2-3 డిజైన్స్ ఉన్నాయండి మనకి. ఒకసారి ఆ డిజైన్స్ అయితే చూద్దరు కానీ చూడండి మేడం, ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో పైతానీ బార్డర్ వచ్చి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా అలాగే సేమ్ అండి, హెవీ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ.
హ్యాండ్స్కి కానీ బ్యాక్ సైడ్ నెక్ కానీ హెవీ వర్క్ అయితే వచ్చింది.
ఇది 4 కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది 5 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 350 రూపాయలు. చూడండి మేడం, స్పెషల్ వైట్ కోరా వైట్ అండి. ఇందులో మనకి మోతీ వర్క్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. మనకి ఇలా చీర అంతా కూడా ఇలా చిన్న బుటీ వర్క్ వస్తుందండి, మోతీ వర్క్ వస్తుందండి, చిన్న వర్క్. అలా చీర అంతా కూడా ఈ బార్డర్ వర్క్ అయితే ఉండి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇది మనకి మినిమం 5000 పర్చేజ్ చేస్తే ఇందులో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. స్పెషల్ వైట్ ప్రైస్ వచ్చేసరికి బాక్స్ రేట్ అండి 585 రూపాయలు. చూడండి మేడం, సేమ్ అదే వర్క్లో కలర్స్ అండి. మనకి ఇది కూడా ఆపోజిట్ వర్క్ వచ్చింది. ఇది 585 రూపాయలు అండి. కలర్ మ్యాచింగ్ 5 కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్గా ఉందండి. సేమ్ మోతీ వర్క్ చీర అంతా వస్తుంది, బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
585 రూపాయలంట. చూడండి, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మనకి వర్క్తోని.
బాక్స్ ఐటమ్ అండి, 585 రూపాయలు బాక్స్ ఐటమ్. చూడండి మేడం, ఇది స్పెషల్ 2 కలర్స్ అండి, ఫుల్ ట్రెండింగ్ కలర్స్ ఇవి. మనకి ఇలా బార్డర్కి వర్క్ వస్తుందండి డిఫరెంట్గా,
కట్ వర్క్ డిజైన్ వచ్చింది చూడండి.
కట్ వర్క్ డిజైన్ వచ్చి మనకి చీర అంతా అలా బార్డర్ వర్క్ వస్తుంది.
అవును,
ఆపోజిట్ బ్లౌజ్ అండి, yellow colour blouse, opposite blouse. మనకు అలాగే same yellow colour sari opposite blouse, ఇలా 2 కలర్ కాంబినేషన్ అండి ఇది.
Blue colour blouse.
దీని ప్రైస్ వచ్చేసరికి 500 అండి.
500.
దీని ప్రైస్ వచ్చేసరికి 500 రూపాయలు. స్పెషల్ కలర్స్ అనమాట అండి, రెండు ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. మేడం ఇది ఒక డిఫరెంట్ షేడెడ్ బార్డర్లో మోతీ వర్క్లో పెకాక్ డిజైన్ అండి ఇది. షేడెడ్ బార్డర్ అనమాట అండి. మోతీ వర్క్ వస్తుంది బార్డర్ అంతా కూడా, heavy Moti work plus stone work వస్తుంది, కింద బార్డర్ వర్క్ కూడా వస్తుందండి. మన బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బార్డర్ స్టైల్లో మోతీ వర్క్ వచ్చి హ్యాండ్స్కి సేమ్ క్వాలిటీలో బ్లౌజ్ అండి ఇది. మనకు ఒకసారి ఈ చీర ఓపెన్ చేసి చూపిస్తాను వర్క్ ఎలా వచ్చిందన్నది.
ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలు అండి. 650, 6 రంగులు అండి ఇది. 6 రంగులు సెట్ తీసుకోవాలండి.
6 కలర్స్.
చూడండి ఇలా వచ్చిందండి,
చాలా బాగుంది సారీ అయితే కనుక. చూడండి, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది.
హెవీ వర్క్ బ్లౌజ్ అండి. మనకి ఇలా 6 రంగులు సెట్ తీసుకోవాలండి, 650 రూపాయలు. ఇది కూడా మోతీ వర్క్లో బటర్ఫ్లై డిజైన్ అండి. ఈ మోతీ వర్క్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి. అలాగే ఆపోజిట్ మ్యాచింగ్ బ్లౌజులు వస్తాయి అన్నీ కూడా. ఈ పై డిజైన్ అయితే మారుతూ ఉంటుందండి. మనకి ఈ చీర ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు అండి. ఇలా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది మనకి. సేమ్ ఆపోజిట్ బ్లౌజ్ వర్క్ వచ్చి ఆపోజిట్ మ్యాచింగ్ అండి. ఇది 550 రూపాయలు అండి ఇది.
ఓకే.
మనకి 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. Special 2 colours, opposite matching blouse work ఉంటుందండి. మనకి ఏదైతే బార్డర్ బ్లౌజ్ వర్క్ ఇచ్చాడో సేమ్ అదే బ్లౌజ్కి వర్క్ ఇచ్చాడండి. స్పెషల్ 2 కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుందండి.
600.
600 అండి. ఫుల్ శారీ బార్డర్ వర్క్ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది.
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ అండి అదంతా కూడా.
ఇందులో ఎన్ని కావాలన్నా ఉన్నాయా సార్ మన దగ్గర?
ఉన్నాయి మేడం.